తెలంగాణ జై ఓసీ, జై రెడ్డి, జై వైశ్య. వైశ్యంగా సపోర్ట్ చేస్తున్నారు. తెలంగాణ, నా పేరు కాచం సత్యనారాయణ గుప్తా, తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. గత 10 సంవత్సరాల నుండి ఓసీ సంక్షేమ సంఘం ఏర్పడిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా సంతోష్ రెడ్డి గారు అధ్యక్షులు, నేను ప్రధాన కార్యదర్శి, పవన్ శర్మ కోశాధ్యక్షులు. ఈ 10 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుండి నాటి నుండి నేటి వరకు కూడా ఓసీ సంఘం నుండి కానివ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, అగ్రవర్ణ పేదల కోసం కావచ్చు, చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో మా వైశ్య వికాస వేదిక చైర్మన్ గా వైశ్య వికాస వేదిక నుండి అన్ని కార్యక్రమాలు కూడా రావడం జరిగింది. అదే కాకుండా గతంలో ఇదే వేదిక మీద సోదరులు తెలంగాణ ఉద్యమ సహచరులు మా శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, మా మాధవ్ రెడ్డి కావచ్చు, అలాగే ఓసీ సంక్షేమ సంఘం నుండి పరిచయమైనటువంటి వ్యక్తి మిత్రుడు మా అధ్యక్షులు, ఓసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఏనుగు సంతోష్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో 2001లో జలదృశ్యంలో మేము సభ్యత్వం తీసుకున్న అప్పుడు పరిచయమైనటువంటి గడ్డన్నార మున్సిపల్లో పరిచయమైనటువంటి వ్యక్తి మీ రెడ్డి సంఘం నాయకుడు సత్యనారాయణ రెడ్డి గారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మేమంతా కలిసి ఉన్నటువంటి నేపథ్యం గురించి చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ రోజు జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే ఒక పక్క 42% రిజర్వేషన్ నుంచి బీసీ సంబంధించినటువంటి వారు బీసీ ఉద్యమం కోసం పనిచేస్తున్నారు. రెండో విషయం ఏంటంటే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఓసీల మీద సరే భౌతిక దాడులు జరగకపోవచ్చు, కానీ దాదాపుగా దాడి చేసేంత పరిస్థితి కొంతమంది వ్యక్తులు బీసీలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు, బీసీలో ఉన్నటువంటి అగ్రవర్ణానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ఒక 2-3 కులాల ఆధిపత్య కులాల ఏతున్నాయో వాళ్ళు అవాకులు చెవాకులు మాట్లాడుతున్న మాట మనకు తెలిసిందే. కానీ చాలా వరకు సంయమనం పాటించుకుంటూ తెలంగాణలో ఉన్నటువంటి రెడ్లందరూ కూడా ఎన్ని సంఘాలున్నా జాగృతులు నేర్చుకోవచ్చు, ఇంకే సంఘం కావచ్చు, అందరూ కూడా ఏకమై ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకునేందుకు ప్రప్రదంగా మా వైశ్య సంఘాల నుండి, తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం నుండి మీకు అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాం, ఉద్యమాభివందనాలు చెప్తున్నాం.
సేమ్ టైం గతంలో మీరు చేసినటువంటి తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం నుండి కావచ్చు, రెడ్ల సంఘాల నుంచి కావచ్చు, దాదాపుగా అంటే ఉన్న ఐక్యతను కొనసాగించే దాంట్లో వివిధ రూపాల్లో వివిధ సంఘాల నేపథ్యంలో ఓసీలంతా ఒకటే అని చెప్పి చూపించినటువంటి ఘనత కూడా రెడ్ల సంఘానికే దక్కింది. మేము వైశ్యులు ఎక్కడైనా ఉన్నా గానీ, మాలో కొంచెం విభేదాలు ఉన్నా గానీ అంతిమంగా కలిసి వచ్చేటప్పుడు మాత్రం రెడ్డి సంఘాలతోటి కలిసి వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మేము రెడ్డి సంఘాలతో కలిసే ఉన్నాం. గ్రామ స్థాయిలో ఉండేటువంటి ఆనవాయితీ కూడా దాదాపుగా వైశ్యులకు రెడ్లకు కొంత భావ సారూప్యత ఉండి అన్ని వర్గాల్లో కలుపుకొని పోయే విధంగా ఉన్నటువంటి ఏకైక కమ్యూనిటీ రెడ్డి వైశ్యాసే. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మేము రాజకీయ పరంగా అస్పృశ్యులు ఉండొచ్చు, తెలంగాణలో ఉండొచ్చు, వైశ్య కమ్యూనిటీ రాజకీయంగా అస్పృశ్యులుగా ఉన్నాం. రెడ్డి సెట్లాగా ఆటోమేటిక్ గా డామినేట్ చేస్తున్నారు, దాంట్లో కూడా ఎలాంటి బాధ లేదు. కానీ ఈడబ్ల్యూఎస్ వచ్చినటువంటి నేపథ్యంలో గతంలో ఇక్కడనే ఇదే ఇందిరా పార్క్ సాక్షిగా ధర్నాలు చేసి ఈడబ్ల్యూఎస్ సాధించుకునే క్రమంలో మీరు రెడ్డి సంఘాల నుండి ఎంత చేసారో తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం నుండి కూడా మేము చేసి గతంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీని తీసుకొచ్చి అద్భుతమైనటువంటి ఒక అభినందన సభ 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో చేయనటువంటి అభినందన సభ నాటి నేటి కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారికి రెడ్డి సంఘాల తరఫునే ఎక్కువ శాతం మందిని కూడా మొబిలైజ్ చేసి దాదాపుగా ఒక 3000 మంది సమక్షంలో కేంద్ర మంత్రిని సన్మానం చేయడం జరిగింది. అంత పెద్ద అభినందన సభ భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఒక రకంగా షాక్ అయ్యారు. ఏ రాష్ట్రంలో కూడా ఈడబ్ల్యూఎస్ కోసం పనిచేసినటువంటి దాఖలాలు లేవు. అత్యధికంగా చేసింది ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి ఘనత కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్లకు కావచ్చు, ఓసీ సంఘాలకు కావచ్చు, ఆ ఘనత దక్కిందనడానికి ఆ గర్వకారణం మనలో ఉన్నటువంటి యూనిటీ. ఈ రోజు కూడా మనం ఏం చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగ కల్పన విధానంలో, ఉద్యోగం కల్పించేటువంటి విధానంలో ఎక్కడైనా ఈక్వలెంట్ గా మాకు కూడా వయో పరిమితం కానీ పోటీ పరీక్షల్లో కానీ ఆ సడలింపు ఇవ్వమని చెప్తున్నాం. ఈడబ్ల్యూఎస్ సపరేట్ ఒకటి పెట్టమని చెప్తున్నాం. కొంతమంది వ్యక్తులు లాస్ట్ టైం ఒక మీటింగ్ లో చెప్పారు, ఇక్కడ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఇమ్మీడియట్ గా మేము ఇంప్లిమెంట్ చేసామని చెప్పారు. అది తప్పు. తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ దాదాపు 1.5 ఇయర్ తర్వాతనే కేసీఆర్ 2 సంవత్సరాల తర్వాతనే కేసీఆర్ గారు ఇక్కడ ఇంప్లిమెంట్ చేసిండు. ఆ ఇంప్లిమెంటేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం చేసినా గానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ 2-3 ధర్నాలు, వినతి పత్రాలు చేసి మంత్రుల ఇల్లు కూడా ముట్టడి చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టి చేసుకున్నట్టు తర్వాతనే ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ అయింది. ఈ రోజు అంటే ఇక్కడికి వచ్చినటువంటి అందరి సమక్షంలో మళ్ళీ ఒక మాట చెప్పుకోదలుచుకున్నా, అంటే మీ ఎజెండా డీప్ గా డీటెయిల్స్ నాకు తెలియవు, కానీ ఒకటే మాట, ఓసీల కోసం పనిచేసే దాంట్లో పూర్తి స్థాయిలో ఢిల్లీకి సెగ తగ్గేటట్టు ఈడబ్ల్యూఎస్ మీద పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అగ్రవర్ణ పేదల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మనలో పేరుకు రెడ్డి ఉండొచ్చు, పేరుకు వైశ్య ఉండొచ్చు. 85% పేదవారు ఉన్నటువంటి అగ్రవర్ణ జాతిలో ఉన్నటువంటి బ్రాహ్మణులు కావచ్చు, క్షత్రియులు కావచ్చు, కమ్మ కావచ్చు, వెలమ కావచ్చు, రెడ్డి కావచ్చు, వైశ్యులు కావచ్చు. సో ఇవన్నీ చూసుకొని చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఒక రకంగా మెప్పించి ఒప్పించి మెడలోంచి పనిచేయాల్సినటువంటి బాధ్యత ఈడబ్ల్యూఎస్ కింద మనం కొట్లాడాలి. వేరే వాళ్ళ రిజర్వేషన్ గురించి మనకు పంచాయతీ లేదు. మన ఈడబ్ల్యూఎస్ వీలైతే 15% 20% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెంచితే బాగుంటుంది అనే దాంట్లో మీతో పాటు మేము కలిసి వస్తామని చెప్పి ఈ సభా వేదిక ద్వారా మీకు హామీ ఇస్తున్నాం. మా వైశ్య వికాస వేదిక ద్వారా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3%, 3.5% ఉన్నటువంటి మా వైశ్య జనాభా అందరూ కూడా ఏకధాటిగా ముక్త కంఠంతో మీరు చేసేటువంటి కార్యక్రమానికి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం మిత్రులారా. మరి ఢిల్లీలో ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మననే రీసెంట్ గా పీటర్ సింగ్ తోటి కానీ, బుట్టంగారి మాధవరెడ్డి తోటి కానీ, మా సంతోష్ రెడ్డి గారితో కూడా ఒక డిస్కషన్ చేసిన ఆ రోజు మన ఇంకా చాలా మంది రెడ్డి మిత్రులు ఉన్నారు, మా దయాకర్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఢిల్లీలో కనుక మనం ఇమ్మీడియట్ గా ఓ నెల లోపల, 2 నెలల లోపల మీరు కార్యాచరణ చేయండి. ఒక 1000 మంది తోటో 2000 మంది తోటో ఒక పెద్ద దీక్ష పెడదాం. దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. మా వైశ్య సంఘం తరఫున మీకు ఎంత మందిని తీసుకురమ్మంటే అంతమంది, 200, 300, 500 తీసుకురమ్మంటే తీసుకొచ్చే బాధ్యత తెలంగాణ ఓసీ సంక్షేమ సంఘం కావచ్చు, వైశ్య వికాస వేదిక చైర్మన్ గా నేను తీసుకొస్తా. కలిసి పనిచేద్దాం, కలిసి కొట్లాడదాం. ఐక్యంగా ఉంటే ఈ రోజు ఉన్నటువంటి చూపినటువంటి ఏ ఐక్యత అవుతుందో ఈ ఐక్యతతో పనిచేస్తే తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కి ఎలాంటి డోకా ఉండదు. కేంద్ర ప్రభుత్వంలో అవసరమైతే ఇంకో 5%, 10% పెంచుకునే స్థాయిలో మనం పనిచేసేటువంటి నమ్మకం ఉన్నది, ఆ విశ్వాసం ఉన్నది. మనం అడిగేటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరికే కాబట్టి మన సంకల్ప బలం గొప్పదైనప్పుడు ఏది అడ్డం కాదు, దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి ఈ విషయాలన్నింటిలో పూనుకొని ఒక ఐక్య సంఘంగా మీరు ఐక్య కార్యాచరణగా ఎవరైతే మీరు ముందుకు వచ్చారో మీతో పాటు మేము కూడా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి రెడ్డి సంఘాలకు ఐక్య వేదికకు మరొకసారి తెలంగాణ ఉద్యమ తెలుసు. జై తెలంగాణ, జై వైశ్య, జై రెడ్డి.